நமஸ்கார மாத்தேரா இன்னித்த சிக்க சுமார் ஜன அண்டேனும் எங்களை கலவர பிரச்சனைல திக்குண்டு கலோக்கடை பிரச்சனைக்கு போனாங்க மத்த நான் என்னடா மஸ்து ஜன ஈகே வீடியோ மார்க் வந்து ஃபோன் அந்த பண்ணியிரு அஞ்சு அது எங்கித்திலக்க எண்ண அனுபவத பிராரவா அது அது எங்களை பிரச்சனை தலக்கடை யாம்பாத்திரும் வப்பே எச்சின்னாக்கல க்வஷன் தாக்கென்னாக சைத்தினக்கூல் தயவத கைட்டு உப்பு ஏரு కులెతయిట్ ఉప్పురు సైతి నకలు కొంచెం శక్తి తైట్ ఉప్పురు మంత్రదేవత కైటి ఉప్పు కల్లుటిన కైటి ఉప్పురు గుళిగన కైటి ఉప్పురు సో బ్యాత్తే ఉత్తర కన్నడ బండి అక్కల్ అకల్న బేత బేత దైవలు ఉప్పుడు అంచ సో ఉత నిజాన ఆ సైతి ఆ శక్తి దొట్ట ఉప్పును సత్యనా అందుకే నీయరు సో అప్పండ సైతి ఆ శక్తి దొట్టే ఆ దైవశక్తి దొట్టే కనెక్షన్ ఆపినీ ఉప్పు బండ దాదా కైట్లేరు అందుబాటు మంత్రవేత్త కేవలవరు నా పాత పప్పు తిరుపతి మంత్రదేత్తన కైట్ ఉన్న అజ్జర్ మంత్రతన కైట్ ఇక వల్ల మెదక్కులు పన్నీరు అతను దర్శనాడు పన్నీరు కోలాడు పన్నీరు అవి నుంచి బుడిపారు ఉండు అపండమాత ఆ సైతిన వ్యక్తి చాక్రీ మళ్ళతుంది వ్యక్తి ఆ సేవిని సేవేను మెల్తిన వ్యక్తి ఆ శక్తి దొట్టి కనెక్ట్ ఆప సరియా అంద అందుకేనగా నిజవద్ అందవు ఎంచండ తులే నమ్మ తులువేరు ನಮಕ ದಾದಕ್ಕೆ ಎಂದಾಗ ನಮಗೆ ದೈವನೇ ದುಂಬು ಅವನಿ ಪ್ರಾಕೃತಿಕ ಶಕ್ತಿ ನಮ ಪುಟ್ಟುದು ಸೈನೇಟಲ ನಮ ಆ ದೈವದ ಒಟ್ಟಿಗೆ ಬುಳೆಯೊಂದು ಬೈದಿನಕ್ಕಳು ನಮಗೆ ಬೇತ ವಿಚಾರಗಳು ಮಾತ್ರ ಗೊತ್ತುಜಿ ಹೆಚ್ಚಿನಕ್ಳೆ ಹಿಂದಳದ ವರ್ಗದ ಕಲೆ ಬೇತ ವರ್ಗನ ಬುರದು ನಮ ನಮ್ಮ ಎಲ್ಲಾಡು ಕೋಲ ನಮ್ಮ ನಮ್ಮೆಲ್ಲಾಡು ವರ್ಷದ ಅಗೆಲ ಹಾಪುಂಡು ಆಗ ಬೋಗಲು ಪೂರ ಆ ಒಂದು ಉಪ್ಪುಂಡು ಸೊ ನಮ್ಮ ಪೂರ ಆ ದೈವದೊಟ್ಟಿಗೆ ಕನೆಕ್ಷನ್ ಅದು ಉಪ್ಪು நம எஞ்சினா தின்பா அவேன்னா தைவரு ஒன்று வைத நம நம்ம ஹிர்யா கொள்ளு இத்தேம்ததலா அதுப்பு கலவஞ்சி பூஜே பக்கொஞ்சி துர்ா நமஸ்கார பூஜை பக்கோஞ்சி உந்த பூர ஓள இத்திஜி தும்புதானு நம்ம நம எத்தி ஜோள அத்தண்ட சத்யநாராயண பூஜை கடி கடி மல்பண உங்க பூரா நம்ம இட்டு இத்தி நமக்கு துளுவேரேன் எத்தினிங்கனா தைவ தைவத்தின ஐக்குபோடித்தின் ஆராதன ஆராதனை பதத்தி இத்திரி ஹிரியாக்கின முகாந்தரம் மல்தேரு கோரிக்கூத்தேரு அத்தன மீன் பல சொந்தித்தேரு అవిన పక్క నమ్మనే మాత్రం తినొందిద్దాం సో నమ్మదే ఆక దైవ కనెక్షన్ అప్ప అందుకే ఎన్నగా తులే ఉంది నమ్మ ఓవేను ఆరాధన మలుపు పని పని ఇంపార్టెంట్ ఉందే యాపల్ మనసు అల్వైతే నమ్మ ఓవె నవిన యాపాంచిన శక్తిలో ఆరాధన మలుపునత్ నమ్మ వా శక్తిని ఆరాధన మలుపు ఆ శక్తి దొట్టిగా కనెక్షన్ ఆప తులే నమ తులే రామ అయితే కళపేరు రపినేరు శివ శివ పనిపిన కలుపు పేరు అత్తండ నారాయణ నారాయణ లక్నకుల్ నేను నారాయణ నారాయణ పంతు కైము అంటే నమ్మ వేను పూర్వ ఎన్నో అనుపు జనమతులు వేరు నమ్మదాదా వన్పా అదే వైర్ల గాడి తర్నగాడు వైత్తులా నమ్మ దాదా అందువనుపాడికి పోనకాడ పంజర్లీ కాపులా బబ్బు కాపులా మంత్రదాత కాపులా ఇంచు నమ్మ ఆ భాషనే నమ్మడ బులే వందు పోయిదం అనుభవం పని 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 మస్తు పోనక మాత్రం నమ్మ పనం ఉంది పర్పా అంచాదు నవ కులక్లకినేక కా దైవడనే ఉప్పునే దాత నమ్మ ప్రజ్ఞంతుంటారు ఆ ప్రజ్ఞా స్థితి ఎంచిన ఉండు మనుష్యన స్థితి ఉంతున్నా ఆ కనెక్షన్ అదుప్పే అవు పూర విచారట్లో తూ లేరి క్రికెట్కి ఒప్పు ఎత్తేడా ఆగ్ క్రికెట్ దా మస్తు ఇంట్రెస్ట్ ఉప్పుండ ఆ చిత్తిన వీడియో జాస్తి తూపే అయితే తూపే ఆ ఐటే దాదా సాధనతో ఆ ఆ వంజి విచారగా కనెక్షన్ అదుప్పే వరి పర్పినే ఎత్తండా ఆ పర్పిన విచారగా కనెక్షన్ ఐటే ఆ సుఖ తిక్కొందిప్పుడు ಇತ್ತೊಂಬ ಕ್ರಿಕೆಟ್ ಗೊಬ್ಬನಾಗೆ ಮೂಲಸುಖ ಪರ್ಪಿನಾಗೆ ಐಟ್ ಸುಖ ತಿಕ್ಕು ನಮಗೆ ದೈವಾರಾಧನೆ ಹಿಡ್ದು ಖುಷಿ ತಿಕ್ಕದ್ದು ಸುಖ ತಿಕ್ಕದೊಂಡು ಐಟ್ ಐಟ್ ಒಂಜಿ ನನಗೆ ನೆಮ್ಮದಿ ತಿಕ್ಕದಂಡು ಸೊ ಈ ದೈವದೊಟ್ಟಿಗೆ ನಮ್ಮ ಮಂತ್ರವತ್ತ ತಿಂಡು ಇಲ್ಲ ಅಡು ಹತ್ತನ ಬೇ ಪೋನಗ ಪೋನಾಗ ಬನ್ನಾಗ ಅಪ್ಪ ಪೋದುವ ಪಿ ಎ ಕಾಪುಲ ಮಂತ್ರಯತ ಕಾಪುಲ ಹತ್ತನ ಚಾಮುಂಡಿ ಕಾಪುಲ ಇಂಚ ಪಂದು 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 ನಮ್ಮ ಐಟ್ ಕನೆಕ್ಷನ್ ಅನ್ನಾಗ ನಮ್ಮ ಪ್ರಜ್ಞಾವಳು ಉಂಟು ಒಂದು ಸೈಂಟಿಫಿಕ್ ಪ್ರಜ್ಞಾವಳು ಉಂಟುನಾಗ ನಮ್ಮ ಸೈತಿ ಒಕ್ಕಲ ಆಸಕ್ತಿದೊಟ್ಟಿಗೆ ಕನೆಕ್ಷನ್ ಪ್ವಾ సో అవి ఎంచో గొప్పాకుండు ఎంక్ ప్రశ్నద ముఖాంతర గొప్ప ప్రశ్న పాడన ఎంగులు తూప ఆ దైవ ప్రశ్న పాడన ఆ కవడ ప్రశ్న పాడన ఆ భావంతూపా విధాలు ఉండు ఆ భావ ఎంక్ గొప్ప ఉండు ఉజన్ ఎంక్ కలవారు ఆ జాగ్గు పోనగ శక్తి అంతా ఆ శక్తి దొట్ట కనెక్షన్ ఉల్లారా మొక్క ప్రేత బాధక ఉండా అండి ఆ శక్తి కైట్ ఉల్ అందు పూరా గొత్ అందు సో కలవారు ఆ శక్తి దట్టి ఇత్తండా ఆ వ్యక్తి ఏ కనెక్షన్ అదుపు ఆ ప్రేత ఎంచిన ఉంచు కనెక్షన్ ఆదుప్పుడు గైట్ ఐక్యలా తక తుప్పును కే అవేను ఐక్య అవేన్ పిరదెప్పర వంది ఐక్యలా ఉండి బలస దీపిన మా తక్రమలో ఉండవు మా తేత బేత విచారులు యానీ ఖాళీ పని ఇంచ కనెక్షన్ అప్పకెన్నగా నమ రామ రామ పూజ కృష్ణ కృష్ణ పూజ నమ పంజుర్లికాపుల ఇంచ పంపినీర్ దాత్ర ఆ శక్తి దొట్టికి నమ వైజ్ఞానికవాదు కనెక్షన్ అదుపు ఐకోస్కర ನಮ್ಮ ವಾ ಶಕ್ತಿನ ಆರಾಧನೆ ಮಲ್ಪಡುವುದು ನಮ್ಮ ಎನ್ನುಡು ಐಕೆ ನಮ್ಮ ರಾಜಸ್ವಿಕ ಪಕ್ಕ ಸಾತ್ವಿಕ ಶಕ್ತಿಲೆಗೆ ಮಾತ್ರ ಕನೆಕ್ಷನ್ ಅದು ಪೋಡು ತಾಮಸ ಶಕ್ತಿಲಿ ಕನೆಕ್ಷನ್ ಆಡ ನಮ್ಮ ಅಂಚಿನ ತಾಮಸ ಶಕ್ತಿಲಿ ಮಾತಾತ್ ವ್ಯಾಘ್ರ ಶಕ್ತಿಲಿ ಮಾತಾಪ ಐಕೆ ಕನೆಕ್ಷನ್ ಆ್ಯಂಡ್ ಔಡ ಡೇಂಜರ್ ಸೊ ನೆತ್ತ ಬಗ್ಗೆಲೇನು ವೀಡಿಯೋ ಮಲತದೆ ಅಂಚೆ ಅದು ವಿಚಾರ ವಿಚಾರಡು ಸೈತಿನ ಅಂಚಿತ್ತಿನ ವ್ಯಕ್ತಿ ದೈವದ ಕೈ ಟುಪ್ಪುನು ಏತ ಸತ್ಯ ಪಂಪಿನೊಂಜಿ ಏನು ಸಿಂಪಲ್ ನಿಕ್ಲೆಗೆ ಅರ್ಥ ಮಾಡ್ತೋ ಜಪದೆ ಮತ್ತೆ ಕಷ್ಟ ಡುಪ್ಪಂದೆ ಕಷ್ಟಪರ ಅಂದೆ ಕಷ್ಟ ಡಂದೆ ನಿಕ್ಲೆಗೆ சிம்பல்டு அர்த்த மாதிரி தெரிப்பாது ஸோ தாதான் நிக்கலே கேட்டு டவுட்ஸ் இதுனா கமெண்ட்ஸ் இருக்கேன்னு சொல்லி சோ தும்புத வீடியோ நனாத்து விசாரான்னு தெரியப்பாது குறைப்பா அஞ்சினே இருபத்தஞ்சு தாரீக்கு தெய்வரக்ஷி மந்திரசித்தி தரகத்தில் உண்டு ஐக்கலாம் நிக்கலே ஜாயின் ஆகலி சோ சூல் மேல